మన రాజధాని గ్రామమైన మంగళగిరి నవులూరులో వచ్చిన ఒక 4 సెంట్ల ఇండిపెండెంట్ హౌస్ అయితే చూస్తున్నామండి. చాలామంది ఏంటంటే కొంచెం విశాలంగా బడ్జెట్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ గురించి అయితే అడుగుతున్నారు. సో మనకి ఒక మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియా అయిన మంగళగిరి నవులూరులో మనకి ప్రాపర్టీ అయితే సేల్కి రావడం అయితే జరిగిందండి. 4 సెంట్ల ఈ ఇండిపెండెంట్ హౌస్. ఈ హౌస్ చూసుకున్నట్లయితే 187 గజాలు అయితే ఉంటుందండి. దగ్గర దగ్గరగా 3.8 సెంట్లు అని అనుకోండి, దగ్గరగా 4 సెంట్ల దగ్గరలో ఈ ప్రాపర్టీ అయితే ఉంటుంది. మీరు చూస్తున్న బిల్డింగ్ ప్లస్ ఆ పక్కనున్న స్థలం మనకి కలిపి 45 లక్షలకే, కేవలం 45 లక్షలకే మనకి ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి బ్యాంక్ ఆక్షన్లో ప్రైవేట్ రేట్ ద్వారా అయితే రావడం అయితే జరుగుతుందండి. ఈ ప్రాపర్టీ మనం ఫేసింగ్ చూసుకున్నట్లయితే రోడ్డు వచ్చేసి దక్షిణం వస్తుందండి. గుమ్మాలు వచ్చేసరికి తూర్పు ఉత్తర గుమ్మాలు అయితే ఉన్నాయి. మనకి పక్క సైడ్ కూడా వీళ్ళు ఏంటంటే ఇంకొక బిల్డింగ్ కట్టుకోవడానికి పిల్లర్స్ అయితే ఫౌండేషన్ అయితే వేసుకొని ఉన్నారు. అది ఒకటి మీకు కనబడుతున్న ఏరియా ఫౌండేషన్ అయితే వేసుకున్నారు. అండ్ ఆ చివర అయితే బోర్ కూడా పెట్టినట్టుంది, కనబడుతుంది మనకి ఈ లొకేటెడ్లో. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉందండి. నవులూరు మంగళగిరిలో మనకి రావడం జరిగింది. నవులూరు శివాలయం దగ్గర ఈ ప్రాపర్టీ మనకి సేల్కి అయితే బ్యాంక్ ఆక్షన్లో అయితే రావడం జరిగింది. 187 గజాలు ఉంటుందండి. మీకు ఫేసింగ్ కూడా చెప్పాను కదా, దక్షిణం రోడ్డు, తూర్పు ఉత్తర గుమ్మాలన్నమాట. ఈ ఇంట్లో మీరు చూస్తే డబుల్ బెడ్రూమ్ కన్స్ట్రక్షన్ అయితే చేసుకున్నారు. ఇది ఉత్తరం గుమ్మం, అది తూర్పు గుమ్మం అండి. మనకు ఒక హాలు, 2 బెడ్రూమ్స్, కిచెన్, బయట వచ్చేసరికి వాష్ ఏరియా అయితే రావడం జరుగుతుంది. మీకు అట్లాగే ఇంకొక బిల్డింగ్కి వీళ్ళు ఫౌండేషన్ కూడా వేసుకున్నారు. అయితే అది ఆ ఫౌండేషన్ వరకే వేసుకున్నారు, మధ్యలో ఆపేశారనమాట. ఇదైతే బెడ్రూమ్ అండి. మీకు చూసుకోవచ్చు ఈ ప్రాపర్టీ మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియా మంగళగిరిలో నవులూరు ఏరియాలో అయితే రావడం జరిగిందండి. ఈ ప్రాపర్టీ మంచి అవకాశం, మిస్ చేసుకోమాకండి. ఎందుకంటే ఇలాంటి ఆపర్చునిటీ చాలా అరుదుగా అయితే వస్తాయి. మార్కెట్ రేటు మీద తక్కువలో ఉంది మనకి ప్రాపర్టీ. మార్కెట్లో చూసుకున్నట్లయితే ఇదే ప్రాపర్టీ కొనాలి అంటే దగ్గర దగ్గరగా 65 నుంచి 70 లక్షల వరకు అయితే చెప్తారు. అది మనకు ఒక బడ్జెట్లో అయితే రావడం జరిగింది. ఈ ప్రాంతంలో చూసుకున్నట్లయితే ఇటు మన Vijayawada సిటీకి కానివ్వండి, మంగళగిరికి కానీ, గుంటూరుకి కానీ, రాజధాని అమరావతి గ్రామాలకు కానీ కనెక్టివిటీగా అయితే ఉంటుందండి ఈ నవులూరు గ్రామం. సో రేపు భవిష్యత్తులో ఒక బెస్ట్ ఆపర్చునిటీ అని అయితే అనొచ్చు.
చూసినట్లయితే మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియాలో అయితే ఈ ప్రాపర్టీ అయితే మనకి రావడం అయితే జరిగిందండి. మనకు అందుబాటు ధరలోనే ఏదో ఉంది. 45 లక్షలకి అయితే రావడం జరిగింది. ఇల్లు స్ట్రక్చర్ చూసుకుంటే డబుల్ బెడ్రూము, హాల్, కిచెన్ రావడం అయితే జరుగుతుందండి. ఒక ఫ్యామిలీ, చాలా పెద్ద ఫ్యామిలీ అయినా మంచిగా అయితే ఉండొచ్చు. ఇంకొక ఇల్లు కన్స్ట్రక్షన్కి ఆల్రెడీ ఫౌండేషన్ అయితే తీసి ఉంటున్నారు. మొత్తం 187 గజాల్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే ఉందండి. ఇల్లు ప్లస్ స్థలం కలిపి మీరు చూస్తుంది అయితే ఇల్లు అనమాట. పక్కన వచ్చే స్థలము. డాబా పైకి అయితే వెళ్ళి మన వాళ్ళు అయితే చూపించడం జరుగుతుంది. లొకేషన్ కూడా మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది. మంగళగిరి నవులూరు శివాలయం దగ్గరలో అయితే రావడం జరిగింది. ఎవరైతే ఈ ప్రాపర్టీ గురించి ఇంట్రెస్ట్గా ఉన్నారో అలాంటి వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ సంబంధించిన వివరాలు, డీటెయిల్స్ చెప్తారు. లేకపోతే వాట్సాప్లో మీరు హాయ్ అని మెసేజ్ పెట్టినట్లయితే మీకు ఒక పాపప్ మెసేజ్ వస్తుంది. ఆ పాపప్ మెసేజ్లో ఫస్ట్ లింక్ కనుక క్లిక్ చేసినట్లయితే మన వాట్సాప్ ఛానల్లో అయితే జాయిన్ అవుతారు. మన వాట్సాప్ ఛానల్లో కనుక జాయిన్ అయినట్లయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన details, location and property deal చేసే పర్సన్ నెంబర్ కూడా ఉంటుంది. దాని ద్వారా కూడా మీరు కాంటాక్ట్ అయితే అవ్వచ్చండి. Thank you అండి. Thank you for watching. SB associate Nazeer.